హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో నిన్న రాసిన social కానీ తెలుగు, psychology కొన్ని క్వశ్చన్స్ చూద్దాము. సో రిపీట్ అవుతున్నాయి కాబట్టి ఏ ఏ యూనిట్ నుంచి ఏ టాపిక్ నుంచి వచ్చాయో చూసుకోండి ఒకసారి. అవి వచ్చి అక్కడ నుండి అన్నీ రిపీట్ అవుతూనే ఉన్నాయంట. సో ఇప్పుడు రాయబోయే వాళ్ళు కొద్దిగా బాగుంటుంది. అండ్ డిఎస్సి కూడా ఉంది కాబట్టి social, సో కొద్దిగా తెలుగు ఇది చూసుకోండి ఒక్కసారి. అన్నీ ఉపయోగపడతాయండి రాయబోయే వాళ్ళకి. సో చాలా ఇదిగోండి కొన్ని క్వశ్చన్స్ అడిగి తెలుసుకున్నాను. సో ఆన్సర్స్తో సహా మీకు కూడా కొన్ని తెలిసి ఉంటే, ఇంకా ఇవి కాకుండా మీకు ఇంకేమైనా తెలిసి ఉంటే చెప్పండి. ఇంకా ఇందులో కొన్ని ఆన్సర్స్ కొన్ని తెలిసినాయి, కొన్ని బుక్స్లో చూశాను, కొన్ని చెప్పి రాశాను. మీకు తెలిస్తే మీరు ఆన్సర్ రాయండి, సరేనా? చూద్దాం. తెలుగులోనండి ఫస్ట్ ఇదిగోండి, నిన్న 24th రోజు రాసింది. ఆస్యము. ఆస్యము అంటే అర్థం రాయమన్నాడట. ఆస్యం అంటే అర్థం రాయమన్నాడట. అర్థము ముఖము 9th క్లాస్లో ఉంది, నిన్న చూశాను నేను. శిఖ అంటే సిగ, సిఖ కాదు సిగ, సిగ వికృతి రూపంలో ఇచ్చారట, 10thలో ఉంది. క్షేత్రము, క్షేత్రము ఇచ్చాడట. చోటు, పుణ్యస్థానము, భూమి, శరీరం, నానార్థాలు ఇచ్చారట, 10th క్లాస్లో ఉంది. హిమాచలంబైన విడగొట్టుమని చెప్పాడట. ఒకటి విడగొట్టమని చెప్పాడు. ఘన విభజన ఉందట. కందకం, ఆటవెలది, ఉత్పలమాల. చూసుకోండి ఒకసారి ఇవన్నీ. ఇందులో నుంచి క్వశ్చన్స్ రిపీట్ అవుతున్నాయి కాబట్టి. పేదరాలు సంధి ఇచ్చాడట, పేదరాలు పైన సంధి ఇచ్చాడట. విష్ణువు, నారాయణుడు, శ్రీహరి పర్యాయ పదాలు. సో దీని ఆన్సర్స్ నేను చెప్పని ఆన్సర్స్ మీకు తెలిస్తే ప్లీజ్ రాయండి, రాయబోయే వాళ్ళకు ఉపయోగపడతాయి ప్లీజ్. నిమ్ము శతకం అండి, ఇది నేను చూడలేదు, ఎక్కడుందో ప్లీజ్ తెలిసిన వాళ్ళు రాయండి. నిమ్ము శతకం గురించి ఇచ్చాడట. పండరినాథ రామాయణంలో గద్య పదాల సంఖ్య ఇచ్చాడట. గద్య పదాల సంఖ్య అంటే ఇంకా రామాయణం గురించి అవి ఇంకేమేమి ఉన్నాయో చూసుకొని చదవండి. యోహివో వాదం ఎవరి అభిప్రాయం అని ఇచ్చాడట, నోమ్ చామ్స్కీ. విడిజోడు రచయిత ఎవరు అని ఇచ్చాడు తెలుగులో. 12 క్వశ్చన్స్ వరకు తెలుసుకున్నానండి. మీకు ఇంకా తెలిస్తే ప్లీజ్ రాయండి. ఇంకా దీని ఆన్సర్స్ కూడా ఇదిగోండి, కొన్ని ఆన్సర్స్ తెలిసినాయి, కొన్ని ఆన్సర్స్ మీరు చెప్పండి తెలిస్తే బుక్లో చూసి. కానీ టోటల్గా 9th 10th Telugu అయినా సరే social అయినా సరే 9th 10th నుంచి చాలా కవర్ చేశారట. తప్పకుండా అకాడమిక్ బుక్స్ చదవండి. తెలుగు అయితే బ్యాక్ సైడ్ మొత్తం చదవండి, ఎందుకంటే నానార్థాలు తాత్పర్యాలు అవన్నీ వీడియోస్లలో ఇవి చూడొచ్చు. ఒకసారి చూస్తే గుర్తుంటుంది, మొత్తం చూడకపోతేనే గుర్తుండదు.
social అండి, మీకు తెలిస్తే మీరు చెప్పండి. కొన్ని తెలిసిన ఆన్సర్స్ కొన్ని పెట్టాను, చెప్పిన ఆన్సర్స్ చూసి కొన్ని పెట్టాను. సోషల్లో ఆర్టికల్స్ గురించి ఇచ్చాడట, మీరు చూసుకోండి ఆర్టికల్స్ గురించి. ఆర్టికల్ 18 బిరుదుల రద్దు అట ఆన్సర్ is బిరుదుల రద్దు. ఆర్టికల్ 18 గురించి ఇచ్చాడట. ఆర్టికల్ 21 జీవించే హక్కు. 1989లో 89 యుఎస్ రాజ్యాంగం రచించారు అని ఇచ్చాడట జేమ్స్ మాడిసన్. డున్ అంటే ఏంటిదని ఇచ్చాడట. నిమ్న హిమాలయాల శివాలిక శ్రేణుల మధ్య లోయలు, మధ్య లోయలకి చెప్తారట. అట్లాంటిక్ మహాసముద్రం పుర్జోరోకో లేదా నెన్స్ అట ఆన్సర్ ఇచ్చారు. మరి చూడండి, అట్లాంటిక్ మహాసముద్రం గురించి ఇచ్చారట. అంటే పసిఫిక్ మహాసముద్రం, సముద్రాలన్నీ చూసుకోవాలి. పేరులో ఇన్కా ప్రజలు, ఇగో ఇది మంచి పిక్చర్ ఉందండి, 9th 10thలో ఉంది. పేరులో ఇన్కా ప్రజలు అంటే మాచు పీచులో ఆరాధన చేస్తారు, మాచు పీచులో. ఇదిగో ఇది ఆన్సర్. ఇది మంచి, ఇవి రెండు ఒకటే పిక్చర్ కింద రాసి ఉన్నాయి బుక్లో చూడండి, ఇప్పుడు కనిపిస్తుంది మీకు. దక్కన్ పీఠభూమి ఉత్తర సరిహద్దు, దక్కన్ పీఠభూమి ఉత్తర సరిహద్దు సాత్పుర పర్వతాలట. Latin America, Spain, Portuguese 10th 9th 10thలో ఉందట. ఆసియా ఆఫ్రికా వలసవాదం అని ఇచ్చాడట. సో జర్మనీ ఏకీకరణ, జర్మనీ పార్లమెంట్ అంటే 9th 8th నుంచి ఇచ్చారు చూసాడా. జర్మనీ పార్లమెంట్ అని ఇచ్చాడట. రిచ్ స్ట్రాక్. ప్లీజ్ తెలియని ఆన్సర్స్ తెలియండి. ఇంకా క్వశ్చన్స్ మీకు తెలిసినవి ఉంటే మీరు కూడా ప్లే ఆన్సర్స్తో సహా రాయండి. సెర్చ్ చేస్తే తొందర చాలా గుర్తుకుంటుంది మనకు. సెర్చ్ చేసి మనం ఆన్సర్ని పట్టుకుంటే తప్పకుండా గుర్తుంటుంది. సామ్యవాదంపై ఒక క్వశ్చన్ ఇచ్చాడట. మాధ్యమిక వస్తువు పైన ఆసిఫ్ జాహీల వంశం గురించి చింగ్లస్ ఖాన్ అంట, మరి దేని మీద ఇచ్చాడో ఆసిఫ్ వాళ్ళ వంశం అయితే ఇచ్చాడట. మొదటి రాజ్యాంగ సభ సభ్యులు 389 అట. ఇదిగోండి రాజ్యాంగం గురించి ఇది ఇచ్చాడట. సో వాణిజ్య బ్యాంకు కానిది అని చెప్పారు. మరి కానిది అంటే చూడండి, ఆర్బీఐ ఇచ్చాడట, ఎస్బీఐ, ఐసిఐసిఐ, యాక్సెస్ ఇచ్చాడట. మరి కానిదంటే ఇక ఇవన్నీ వాణిజ్య బ్యాంకులు కాబట్టి ఇది కాదేమో, కరెక్ట్ కదా. చూడండి, 1983 కాలాల చట్టం అని అడిగాడట. ఆంగ్లో వేదిక్ పాఠశాలల గురించి కూడా ఇచ్చాడట. ఆంగ్లో వేదిక్ పాఠశాలలు ఒక్కటి లోక్సభ స్థానాలు ఎక్కడి అని ఇచ్చాడట. ఎవరు అంటే ఏ దాంట్లో ఉన్నాయని ఇచ్చాడట. మిజోరాం, నాగాలాండ్, లడఖ్, సిక్కిం, అండమాన్, ఇంకా ఏమన్నా ఉంటే ఏది వచ్చినా పెట్టండి. చూడండి బుక్లో చూడండి ఖచ్చితంగా. విపత్తు నిర్వహణ దశలు అండి, విపత్తు నిర్వహణ దశలు 6. ఇదిగోండి విపత్తు గురించి చాలా బాగా ఇచ్చాడు. సో బుక్లో చూస్తే మీకు ఎప్పుడు మర్చిపోరండి. ఇదిగోండి చూద్దాము. ఇదిగోండి 8th class book, academic book. ఇదిగోండి దశలు ఎంత బాగున్నాయో. ఇది ఒక్కసారి చదువుకుని పోతే ఖచ్చితంగా విపత్తుల మీద 2 ఇచ్చాడండి క్వశ్చన్స్. ఇదిగోండి 1వ దశ, ఇగో 2వ దశ, ఇదిగోండి 3వ దశ, ఇది 4వ దశ, 5 అండ్ 6 దశలు విపత్తు నిర్వహణ దశలు. చూసారా ఎంత పెద్ద ఎంత బాగుందో క్వశ్చను. సో మీరు కూడా విపత్తుల నుంచి చదువుకొని వెళ్ళండి. అకాడమిక్ బుక్ తప్పకుండా చదవండి. అకాడమిక్ బుక్లు చదివితే ఇవన్నీ పిక్చర్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా గుర్తుంటుంది. ఆప్షన్స్ ఇక ఇవి ఇచ్చాడంటే విపత్తు సంభవించింది, అత్యవసర, ఇదిగోండి ఇంకే ఇక్కడ ఇదిగోండి ఇవి ఇచ్చాడంట. ప్లీజ్ చూడండి అకాడమిక్ బుక్స్లో తప్పకుండా చూసి వెళ్ళండి. ఇవి నేను చదివిన టాపిక్స్ నుంచి. జిఎస్టీ గురించి 2 క్వశ్చన్స్ ఇచ్చాడట అండి. జిఎస్టీ గురించి చూసుకొని వెళ్ళండి. 12% అది అని ఇచ్చాడంట. రాష్ట్రం విధించే పన్నులు కూడా గురించి కూడా ఇచ్చాడట. రాష్ట్రం విధించే పన్నులు, వస్త్ర పరిశ్రమ గురించి ఇచ్చాడట. అల్యూమినియం శుద్ధి కర్మాగారాల్లో ఉపయోగించేది ఏంటిదని ఇచ్చాడట. బాక్సైట్, ముదురు ఎరుపు. 2006 రోడ్డు భద్రత వారోత్సవాలు ఎందుకు జరిగాయని ఇచ్చాడట. సో ఇది కూడా చూడండి, ఒక్కటే ఇదిగోండి, ఇది 9th class సాంఘిక శాస్త్రము. ఇదిగోండి ఎంత బాగుందో చూసారా. అకాడమిక్ బుక్స్ చదివితే ఎంత బాగుంటుంది చూస్తారు. 2006లో రోడ్డు భద్రత వారోత్సవాలకు ప్రమాదాలు లేకుండా ఉండడమే రోడ్డు భద్రత. ఇదిగోండి ఇది ఆన్సర్, కింద ఆప్షన్లలో ఇచ్చాడట. ప్రమాదాలు లేకుండా ఉండడమే రోడ్డు భద్రత అన్న అంశాన్ని ఎంచుకున్నారు. చూసారా, ఇదిగోండి ఆన్సర్. 2006 రోడ్డు భద్రత వారోత్సవాలు అని ఇచ్చాడట. ప్రమాదాలు లేకుండా ఎంత బాగుందో చూసారా. ప్లీజ్ దయచేసి ఇప్పుడైనా 2 రోజులు ఉంది, 2 రోజులలో 9th 10th total బుక్ని చించి పడేయండి. సో social ఆల్రెడీ తెలుగు చదివే ఉంటారు, psychology చదివే ఉంటారు. ఇదిగోండి ఆర్కోట్ నవాబు సలాబాత్ జలకట, ఆర్కోట్ నవాబు గురించి ఇచ్చాడట చూడండి. భూటాన్తో మన దేశ సరిహద్దులు రాష్ట్రాలను ఇచ్చాడట. భూటాన్తో మన సరిహద్దులు మ్యాప్ చూసుకొని వెళ్ళాలండి ఖచ్చితంగా మ్యాప్. భూటాన్తో మన దేశ సరిహద్దులు అని ఇచ్చాడట. చినూక్ పవనాల గురించి ఇచ్చాడట. నల్లమందు యుద్ధం అండి, నల్లమందు యుద్ధము ఇది ఎన్నిసార్లు వచ్చింది కదా, మళ్ళీ వచ్చింది. ఈ యుద్ధాల గురించి చూసుకురండి. ఫస్ట్ ఏమో 1839 42 చైనా బ్రిటన్కి జరిగిందట ఇది నల్లమందు యుద్ధం. చూసుకోండి వెళ్ళండి ప్లీజ్. ఇగో జిఎస్టీలో 2 క్వశ్చన్స్ వచ్చాయి, విపత్తుల నుంచి 2 క్వశ్చన్స్ వచ్చాయి. స్లాబ్ రేట్లు, అక్షాంశాలు రేఖాంశాల నుంచి 2 క్వశ్చన్స్, మహాబని సుల్తాన్ల వాళ్ళ గురించి కూడా ఇచ్చారండి.
తర్వాత ఇదిగోండి psychology. ఈ psychology NCF RTE exam start అయినప్పటి నుంచి ఇస్తున్నాడట. ఇవి అయితే ఫుల్ చదువుకొని వెళ్ళండి, తప్పకుండా 2 మార్కులు 3 మార్కులు వస్తున్నాయి. దైవ దత్తాధికారం అని ఇచ్చాడట. థారండైక్ గురించి ఇచ్చాడంట. వీళ్ళ గురించి చూడండి, జీన్ పియాజే, వైగాట్స్కీ, నోమ్ చోమ్స్కీ, కోల్బర్గ్, బూనర్, బండూరా అండ్ వ్యక్తి నిష్ఠత, ఆత్మశ్రయత, పూర్వ బాల్య దశ గురించి, అభ్యాసన బదలాయింపు అండ్ రక్షక తంత్రాలు అండి. దమనంపై ఒకటి ఇచ్చాడట, రక్షక తంత్రాలు, ఉపగమన పరిహార గురించి ఇచ్చాడట, మూర్తిమత్వం. ఇవి తెలిసినవి, ఇంకా చాలా ఉండొచ్చు, ఉన్నాయి నా తెలిసి అడిగి తెలుసుకున్నవి. ఈ టాపిక్ల నుంచి ప్లీజ్ దయచేసి చదువుకోండి. ఇంకా 2 రోజులు ఎగ్జామ్ ఉంది. అకాడమిక్ బుక్స్ social వాళ్ళు అయితే తప్పకుండా అకాడమిక్ బుక్స్ మొత్తం చూడండి. And world map, India map and Telangana map మాత్రం తప్పకుండా చూసుకొని వెళ్ళండి. అండ్ తెలుగు అయితే అవే, తెలుగు తప్పకుండా అర్థాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు, సో ఇవన్నీ చూసుకొని వెళ్ళండి. అవి వస్తాయి. ఎందుకంటే ఐదు క్వశ్చన్స్ పద్య భాగం, 5 క్వశ్చన్స్ గద్య భాగము, 20 క్వశ్చన్స్ అవే అయిపోయాయి. సో ఇంకా 10 క్వశ్చన్స్ నుంచి ఇక ఇవన్నీ చేసేస్తే 30 ఎటు వెళ్ళండి. ప్లీజ్ దయచేసి social రాస్తున్న వాళ్ళకైతే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే చాలా సులభంగా ఎంత బాగున్నాయో అవి. మనము అకాడమిక్ బుక్స్ చదివితేనే తెలుస్తాయి అవి. తెలుగు కూడా చూసారా, మీకు ఇంకా ప్లీజ్ తెలిస్తే రాయండి ఖచ్చితంగా. ఇవన్నీ చూసుకొని వెళ్ళండి, ఇవన్నీ ఒకసారి చూసుకొని వెళ్ళండి. సందులు, పర్యాయ పదాలు, శతకాలు, పద్యాల సంఖ్య, ఇదిగోండి రచయితలు, వికృతులు, అర్థాలు, నానా అర్థాలు, విడగొట్టుడు, ఘన విభజన, ఇవన్నీ ఒక్కసారి చూసుకోండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. రాయబోయే వాళ్ళకు ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుంది. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఏ టాపిక్ నుంచి వస్తున్నాయి అనేది ఇగో తెలుస్తుంది కదా మీకు. రెండు రెండు క్వశ్చన్స్ ఉన్నాయి ఒక్కొక్క టాపిక్ నుంచి. So thank you for watching. Bye, take care.